నాగేంద్రరావు కొణిదెల అనే నేను నాగేంద్రరావు కొణిదెల అనే నేను ఆంధ్రప్రదేశ్ శాసన పరిషత్ సుభినిగా ఎన్నికైన ఉన్న శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం విధిత చూపుతానని భారతదేశపు సార్వభౌమికారాన్ని సమగ్రతను కాపాడుతానని నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని పెద్దాసక్తితో గౌరవిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను అని నేను ఆంధ్రప్రదేశ్ శాసన పరిషత్తు సభ్యుడినైన నాగేంద్రరావు అని నేను పరిషత్ నియమాలు కట్టుబడి ఉంటానని వాటిని అనుసరిస్తానని పరిషత్తు మర్యాదలను పాటిస్తానని సాంప్రదాయాలను గౌరవిస్తానని సత్యనిష్టతో ప్రతిజ్ఞ చేస్తున్నాను foreign <us>